ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. కీర్తన ఇరవై ఆరు ఎనిమిదవ వచనం.
యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నివసించు స్థలమును నేను చెప్పండి ప్రేమించుచున్నాను, ప్రేమించుచున్నాను. ఏమిటి దేవుని మందిరము? పాత నిబంధనలో ఒక రకమైన కట్టడం ఉంది. అయితే నూతన నిబంధనలో ఏమని చెప్పబడింది మనం చూద్దాం. ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనం. కీర్తన ఇరవై ఏడు నాలుగు.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
కీర్తనకారుడు అంటున్నాడు, నా జీవితకాలమంతా, నా ఎంటైర్ లైఫ్, నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను, దేవుని ఆలయములో ఉండగోరుచున్నాను. నా జీవితాంతరం, నా జీవితాంతరం. రాజు అయిన దావీదు అంటున్నాడు, నా జీవితాంతరం నేను దేవుని మందిరంలో ఉండగోరుచున్నాను. ఏముంది దేవుని మందిరంలో? చూడండి, ఒక లేనోడు మాట్లాడితే ఏదైనా చెప్పచ్చు. లేనోడు అంటే అదే ఏం లేదు కదా, ఏదో మాట్లాడతాడు, భక్తి భక్తి ప్రార్థన, దేవుడు దేవుడు అంటే కదా, ఆ రెండు తప్ప ఇంకేముంది, ఏమైనా ఉంటే కదా అనడానికి. అయితే రాజు అంటున్నాడు అంటే అర్థం ఏమిటి? Everything is there, everything is there. ఇది లేదు అనడానికి ఏమీ లేదు. విలాసవంతమైన జీవితము, వైభవమైన జీవితము, శూరవంతమైన జీవితము, ఆ విధంగా గొప్ప భవంతి, రాజభవంతి, రాజహోదా, టీవీ, అధికారము, ఎవ్రీథింగ్ ఉంది ఆయనకు. ఎవ్రీథింగ్ ఉంది. కానీ ఆయన ఆశ మాత్రము దేవుని మందిరంలో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలి. కాబట్టి సోదరుడి సోదరు, దేవుని మందిరంలో ఏముంది? పాత నిబంధనలో దేవుని మందిరం అంటే ఒక కన్స్ట్రక్షన్, ఒక కట్టడాన్ని చూపించారు. ఒక కన్స్ట్రక్షన్, ఒక మందిరం అంటే స్లాబ్ కానీ, లేకపోతే యాక్చువల్లీ సొలొమోను మందిరాన్ని మన మందిరం అంటాం ఎక్కువ. యెరూషలేములో ఆయన కట్టిన మందిరం ఏమిటంటే గొప్ప దేవదారు మానులతో, బంగారుతో, వజ్రాలతో, వైడూర్యాలతో అద్భుతంగా పొదిగి కట్టబడిన ఒక కన్స్ట్రక్షన్. అయితే నూతన నిబంధనకు వచ్చినాక ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ కాదు, నూతన నిబంధన కన్స్ట్రక్షన్ కాదు. ఎందుకని శిష్యులు యేసయ్య కలిసి అలా యెరూషలేము మీద వెళ్తా ఉన్నారు. ఒకరోజు వెళ్తుంటే అప్పుడు శిష్యులు అన్నారు, బా ప్రభా ఏముంది నాయన ఈ దేవాలయము, ఎంత అద్భుతంగా కట్టారు నాయన, ఎంత వైభవం ఉంది ప్రభా అన్నారు. అప్పుడు యేసయ్య శిష్యులు తన్న మాట, రాతి మీద రాయి కట్టబడిన అదంతా కూల్చబడుతుంది, రాతి మీద రాతిని కట్టిన ఏది కూడా నిలబడదు అని చెప్పాడు. ఆయన చెప్పినట్లే ప్రవచనార్థమై అనేక వ్యతిరేక రాజులు వచ్చి అది సంపూర్తిగా తగలబెట్టి పారేశారు. యెరూషలేము మందిరాన్ని పూర్తిగా ధ్వంసం చేసి తగలబెట్టి పారే, బర్న్ చేసి పారేశారు, బూడిదలా చేసి పారేశారు.
అంటే రాతి మీద రాతి కట్టే, అంటే మీరు రాతి రాతి అంటే ఇటుక మీద ఇటుక అనుకోవచ్చు, సిమెంట్తో కట్టచ్చు, స్టీల్తో కట్టచ్చు, అది కన్స్ట్రక్షన్. కాబట్టి రాతి మీద రాతి కట్టే ఏ కన్స్ట్రక్షన్ బిబిలికల్గా నూతన నిబంధన ప్రకారం అది దేవాలయం కాదు, మందిరము కాదు, అది ఓన్లీ ఫర్ కన్స్ట్రక్షన్. సత్యం ఏమిటంటే, ఏమిటి నూతన నిబంధనలో సంఘం అంటే సన్నిధి. ఎక్కడ ఆయన సన్నిధి ఉంటుందో, నీవు నేను అక్కడ వెళ్ళినప్పుడు ఆయన సన్నిధి అనుభవిస్తున్నామా? Is there God's presence? దేవుని సన్నిధి ఉందా? దేవుని సన్నిధి ఉందా? సన్నిధి లేకపోతే అది ఓన్లీ ఆ విధంగా రకరకాల కుల సంఘము, మత సంఘము, విద్యార్థి సంఘము, కర్షక సంఘము, కార్మిక సంఘము, ఏదో ఒక సంఘము పైన బోర్డు పెట్టుకున్నా అదొక సంఘం. బయట ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. దేవుని బిడ్డ, సంఘము అంటే మనమే సంఘము. అంటే మన మధ్యలో సన్నిధి ఉండాలి, అది సంఘం అంటే. సరే, కీర్తనకారుడు ఏమన్నాడు? ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనం మరోసారి చదవండి. కీర్తన ఇరవై ఏడు నాలుగవ వచనం.
యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును,
హల్లెలూయా. యెహోవా ప్రసన్నత చూచుటకును,
ఆయన ఆలయంలో ధ్యానించుటకును,
ఆయన ఆలయంలో ధ్యానించుటకును.
నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు? యెహోవా ప్రసన్నత నేను చూచుటకు. కాబట్టి నేను ఆయన యొక్క ప్రసన్నత నేను చూడాలి, ఆయన ప్రసన్నత నేను చూడాలి. కాబట్టి ఆయన సన్నిధి నేను అనుభవించాలి, గాడ్స్ ప్రెజెన్స్. కాబట్టి ఆ సన్నిధి అనుభవించాలి, సన్నిధి అనుభవించాలి. చూడండి, ఎక్కడ ఆయన సన్నిధి ఉంటుంది? రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. రెండవ కొరింథీ ఆరు పద్దెనిమిది.
మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనైయుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు.
ఆ ఆ ఆ మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినే ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలే, నేను మీ మధ్యన ఉందునని కూడా ఉంది ఆ వచనంలో చూస్తే. ఆ ముందు చూస్తే నేను వారి మధ్య నివాసం చేస్తాను. కాబట్టి సోదరుడా సహోదరి, తన ప్రజల మధ్యన ఆయన ఉండేవాడు. కాబట్టి మందిరం ఏమిటంటే తన ప్రజల మధ్యలో, తన ప్రజల మధ్య అది మందిరం. కాబట్టి ఇక్కడ రాయబడింది, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును చెప్పండి నేను ప్రేమించుచున్నాను. నీ తేజో మహిమ నివసించు స్థలము, నీ మహిమ నివసించు స్థలము, నీ ప్రసన్నత నివసించు స్థలము, నీ సన్నిధి నివసించు స్థలము, నీ యొక్క ప్రజెన్స్ ఉండే స్థలములో నేను ఉండగోరుచున్నాను. మందిరం అంటే ఇదంతా ఇక్కడ ఇది జర్మన్ నుండి తీసుకొచ్చారండి, ఇది జపాన్ నుండి తీసుకొచ్చారండి, ఇది చైనా నుండి తీసుకొచ్చారండి, లేకపోతే ఇది ప్యారిస్ నుండి వచ్చింది అని ఆ వస్తువులు ఫ్యాన్లు ట్యూబ్లైట్ గురించి చెప్పుకోవడం కాదు. సంఘం అంటే దైవ సన్నిధి.
దైవ సన్నిధి. కాబట్టి ఎవరైతే దేవుని ప్రజలు ప్రత్యేకించబడిన వారు, అర్థమవుతుందండి, ప్రత్యేకించబడిన వారు పాపము నుండి, అలా లోక సంబంధమైన అలవాట్ల నుండి, లోక సంబంధ అడిక్షన్ నుండి విడిపించబడి ప్రత్యేకించబడిన వారు. యాక్చువల్గా సంఘం అనే మాట ఎక్లీషియా అంటే ప్రత్యేకించబడిన వారు, లేదా వేరు చేయబడిన వారు, లోకములో నుండి బయటకు వచ్చిన వారు. అంటే సంఖలో లోకాన్ని కూడా పట్టుకొచ్చిన వాళ్ళ ఇప్పుడు అట్లుందనమాట. బయటకు వచ్చా కానీ అక్కడ నుండి అది కూడా పట్టుకొచ్చేసాం, మళ్ళీ అంతా అక్కడే, లోకమంతా అక్కడే. దాని అర్థం అది కాదు. దేవుని బిడ్డ, వేరు చేయబడిన వారు, వారి మధ్యలో దేవుడు ఉండగోరుచున్నాడు. దేవుని కోసం అంకితమైన వారు, దేవుని కోసము అర్పించుకున్న వారు, లేదా ప్రత్యేకంగా జీవించేవారు, పరిశుద్ధమైన జీవితము, చూపు, మాట, తలంపులు, క్రియలు అంత వేరు చేసుకొని ఆయన దగ్గర ఉండాలి, ఆయన కొరకు ఉండాలి, ఆయన సన్నిధి మాకు కావాలని వేరైన వారు. దేవుని బిడ్డ, సన్నిధి లేకపోతే ఏ పెద్ద మందిరమైనా ఏ చిన్న మందిరమైనా కొలత కాదు. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద మందిరాలు అనేది ఆత్మ లేదని కాదు. పెద్ద మందిరాల ఆత్మ ఉంటుంది, చిన్న మందిరాల ఆత్మ ఉంటుంది. సైజులో లేదు, బిల్డింగ్లో లేదు, ప్రాపర్టీలో లేదు, ఏసీలో నాన్ ఏసీలో లేదు, పెద్ద లావిష్ పార్కింగ్లో లేదు. అక్కడ ఉందా లేదా నీకు అర్థం అవ్వాలి అంతే ఫస్ట్ సన్నిధి. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధిలో నేను ఉండగోరుచున్నాను. కాబట్టి దేవుని బిడ్డ, కాబట్టి మనం ఆరాధించినప్పుడు ఆయన సన్నిధి అనుభవిస్తున్నామా? ఇంకా అదంతా ఫీ ఫీడ్ చేసుకుందాం. వారమంతా వీడిని తిట్టి వాడిని తిట్టి వాడిని అరిసి వీడిని అరిసి అంతా చేసి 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 అంతా వచ్చాక ఇక్కడ వచ్చి మా ప్రేమ గల తండ్రి ఇక స్టార్ట్ చేస్తాడనమాట. అరిగిపోయింది ఒకటి. అక్కడ వెంటనే వచ్చేవాడు అర్థమైపోయింది, ఎత్తాడు నాయన వీడు ఎప్పుడు ఆపుతాడు తెలియదని. అలా కాదు, నూతనత్వము, నూతనత్వం నూతనంగా మనం అనుభవిస్తూ రావాలి. ఈరోజు ఒక నూతనమైన సన్నిధి అనుభవించాలి. అది నువ్వు డబ్బుతో కొనలేవు, అర్థమవుతుందండి? డబ్బుతో కొనలేవు. అలానే ఆ విధంగా నువ్వు ఏ ప్రయత్నం ద్వారా కొనలేవు. సన్నిధి విడుదలవుతున్నప్పుడు మన ఆత్మ పారవశ్యంలోకి వెళ్తుంది. అర్థమవుతుందండి? అయితే సన్నిధి అనుభవించాలి మంది ప్రజల మధ్యలోనే, ప్రత్యేకపరచబడిన ప్రజలు. సహోదరుడా సహోదరి, కీర్తనాకారుడు అంటున్నాడు, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలచు స్థలమును నేను ప్రేమించున్నాను. కాబట్టి ఆయన మందిరము ఆయన సన్నిధికై ప్రభు మనకు అనుగ్రహించినందుకై ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం. అయ్యా నీ సన్నిధి భాగ్యం ఇచ్చావు, నీ మందిరములో ఉండే భాగ్యం ఇచ్చావు, వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతలని ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.